నాకు రేపు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, కష్టపడాలి, డిస్టర్బ్ చేయకు.
ఏ ఏమైంది?
ప్యాకప్.
రేఖ, అచ్చు సరస్వతీదేవిలా లేదు.
సార్
పాపం చదువు కూడా వస్తే బాగుండేది.
చదివి చదివి పడుకుందా ఏంటి, ఇంకా రాలేదు?
మేడం ఎక్స్క్యూజ్ మీ, నిన్నంతా కనిపించలేదు.
సార్.
మీ వారితో సినిమాకి వెళ్ళారా?
అవునండి.
ఓయ్, నువ్వేంటి ఇక్కడ? నీ రోల్ నెంబర్ అక్కడ కదా.
నీ దాంట్లో కాపీ కొట్టి యూనివర్సిటీ టాపర్ అయిపోదామని.
పిచ్చి పిచ్చి వేషాలు లేయకు, వెళ్ళి నీ సీట్లో కూర్చో, లేదంటే సార్కి కంప్లైంట్ చేస్తా.
అరే నీ సీట్లో నువ్వే కూర్చో, నీ ఎగ్జామ్ నువ్వే రాసుకో, నీ గోల్డ్ మెడల్ నువ్వే తెచ్చుకో.
సార్
హే ఆగు, నేనే వెళ్తా.
పో.
అమ్మని, టెక్స్ట్ బుక్ మొత్తం డ్రెస్ మీద జిరాక్స్ తీస్తావు కదే, కష్టపడాలన్నావు. ఇదే నువ్వు చేసింది.
Please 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 please, నీకు దండం పెడతా. ఈసారి Pass అవకపోతే మా నాన్న Belt తో కొడతాడు. నీకేది కావాలంటే అది చేస్తా. Please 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 please
Exam అయిపోయాక బయట వేయించే వచ్చి హగ్గిస్తా.
చెప్పు.
చెప్పనా సార్?
నాకు అలాంటి పనులు అలవాట్లేవు.
మరి ఇలా డ్రెస్ మీద రాసుకునే అలవాటు పుట్టినప్పటి నుంచి ఉందా? ముందు ఎగ్జామ్ రాయ్.
ఖైదీ నెంబర్ 150 సినిమా చూశారుగా, నచ్చిందా మీకు?
చూశాను సార్.
దానికంటే నెక్స్ట్ ఫిల్మ్ వస్తుంది, సైరా నరసింహారెడ్డి. అది ఇంకా సూపర్ గా ఉంటుంది. నాకు కథ తెలుసు, రియల్ గా జరిగిన కథ.
సార్, వెనకాల కొడు చిట్టీలు పెట్టి రాస్తున్నాడు సార్.
అమ్మ ఒరే, ఇంత పెద్ద స్లిప్ పెట్టావు కదా, పెట్టావు పో, రాయాలి కదా, రాయకుండా గాల్లో చూస్తున్నావేంటి?
ఆన్సర్ ఉందిగానే ఈ ఆన్సర్ ఇందులో ఏ క్వశ్చన్కి రాయాలో అర్థం కాలేదు సార్.
హమ్
ఏంటా నీ గోలా?
Thanks ఏ బాబు, నెంబర్ ఫోన్లో కాకుండా మైండ్లో సేవ్ చేసుకున్నావు. ఏ కార్తిక, కట్ చేయకు, లైఫ్ మ్యాటరే.
చెప్పు.
ఒక 10 నిమిషాలు టైం ఇస్తే క్లియర్గా మాట్లాడేసుకుందాం.
10కి లైబ్రరీలో.
అమ్మో, ఇంకో 10 minutes ఉంది, నేను స్టార్ట్ అయిపోతా.
తట్టుకో తట్టుకో, రేపొద్దున.
Full waiting.
ఇన్ని చిట్టీలు మళ్ళా నేనే రాసేదిరా.
జస్ట్ 10 minutes time. విషయం ఏంటో చెప్తే వినేసి వెళ్ళిపోతా.
నీ వీపుకి చెప్పాలా?
చెప్పు.
కార్తిక, అది నీ కళ్ళు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి, కొంచెం అటు తిరుగుతా ప్లీజ్. ఇంతకుముందు నా లైఫ్ స్టైల్ వేరేలా ఉండేది కార్తిక. పూటకో ఫైట్, రోజుకో కేసు. నీలంటాడు భూమి మీద ఉండడని మా నాన్న తిడుతుంటే నిజమేనేమో అనుకున్నా. కానీ ఫస్ట్ టైం నేను చూశాక నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకు అప్పుడే ఫుల్ కనెక్ట్ అయిపోయా. పైకి కనిపిస్తున్నా నువ్వు నువ్వు కాదు, నీ లోపల ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. తనకి నా ఫీలింగ్స్ చెప్పా ప్లీజ్.
పోరా.
మొన్న రాసిన ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినాయి. Class topper is Karthika. Karthika నువ్వు కాదు, నువ్వు ఎం కార్తీకవి. క్లాస్ ఫస్ట్ వచ్చింది ఎల్ కార్తీక.
నేనా?
నువ్వే తల్లి. లే, give her big hands.
Thanks.
కావాలి రాలేదు.
Hari, హరి, అరే
అప్పుడప్పుడు అలా చేస్తూ ఉండాలిరా, లేకపోతే మనం వాల్యూ తెలియదు.
నా దగ్గరే పర్ఫార్మెన్సా? అప్పుడేమో అలా, ఇప్పుడేమో ఇలా. ఏమైంది?
అప్పుడంటే నాకు చదువురాదు, నీకు చదువురాదు, ఏదో సింక్ అయిపోదాం అనుకున్నా. ఇప్పుడు మీరు క్లాస్ టాపర్ కదా, మాలాంటి వాళ్ళతో ఏం ఆడతారని.
అంటే కొన్ని రోజులుగా కనిపించిన ప్రతి చోట డిస్టర్బ్ చేసి సడన్గా సైలెంట్ అయిపోతే కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ అవుతుంది నీ ఫీలింగ్ కాలేదు.
సరే.
సరే ఏంట్రా, కాలేదని చెప్తున్నా కదా, డిస్టర్బ్ కాలేదు.
సరే.
My God. పోరా. రే, మా నాన్నతో ఫ్రెండ్లీగా ఉండాలనుకుంటా ఉండలేను, అమ్మతో ఓపెన్గా ఉండాలనుకుంటా ఉండలేను, అసలు నాలో నేను ఉండాలనుకుంటా ఉండలేను. కానీ నేను వేరేలా ఉన్నా నువ్వు నన్ను నాలోనే చూస్తున్నావు. ఇందుకు డిస్టర్బ్ అయ్యా. నేను నేను కాదని ఐడెంటిఫై చేసింది నువ్వు, నాలో నిన్ను ఐడెంటిఫై చేయించింది నువ్వు. ఇంత చేసి ఇప్పుడు సైలెంట్గా వెళ్ళిపోతే ఎలా?
ఏమను మళ్ళీ చెప్పు.
నేను నేను కాదని ఐడెంటిఫై చేసింది నువ్వు, నాలో నిన్ను ఐడెంటిఫై చేయించింది నువ్వు. ఇంత చేసి సైలెంట్గా వెళ్ళిపోతే ఎలా?
నీకు మార్కులతో పాటు మాటలు కూడా వచ్చేసాయి. దా.
మన మధ్య ఈ డిస్టెన్స్ తగ్గాలంటే మా నాన్నని ఇంప్రెస్ చేయి.
ఇంపాసిబుల్. మీ నాన్న ఒప్పుకోకపోవడం అనేది ఇంపాసిబుల్. భయ్యా నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
నేను ఒక ఇన్స్టాల్మెంట్ కట్టుకోవాలి.
పేటీఎం ఉందా?
అంటే అయ్యి
కార్తీక డీటెయిల్స్ కావాలి.
ఒక్క నిమిషమే. డీటెయిల్స్ తీసుకునేంత ఈజీ కాదు సార్ ఆ ఎమ్మిని డీల్ చేయడము. ఆ ఎంఎస్ఎలే కేశవుల కూతురు. ఈ ఊర్లో తెలుగు వాళ్ళందరికీ ఆయన్నే పెద్ద.
భయ్యా భయపడుతున్నావా పెడుతున్నావా?
జాగ్రత్తగా ఉండమని చెప్తాండ సారు.
భయ్యా గుర్తుపట్టావా?
నువ్వు ఆయన కూతుర్ని పట్టినావా?
అవును భయ్యా, కార్డు ఇచ్చావు, ఐడియా కూడా ఇస్తామని వచ్చాను. కానీ కేశవుల్ని ఎలా ఇంప్రెస్ చేయాలి?
నీ గురించి కనుక్కోమని మనుషుల్ని పంపినాళ్లే.
దేనికి?
వీరముత్తు నువ్వు మాట అంటేనే కేసులు తెగ సంబరపడిపోతాండ్లా. అట్లాంటిది నువ్వు లోలను పరుగులు పరుగులు పెట్టించినావని తెలిసే నీ గురించి కనుక్కోమన్నాడు. కానీ దానికే కూతుర్నిస్తాడా అంటే మరి.
Thanks.
యో యో యో, నేను ఇంకా ఐడియా ఇయ్యనే లేదు స్వామి.
నాకు తట్టింది స్వామి.
ఊరికో చరిత్ర, మనకో ప్రతిష్ట ఉండాది. ఓళ్ళకి మీకు పగుండాది కాబట్టి కొట్టుకొని చస్తా ఉండారు. కానీ సంబంధం లేనోళ్ళు లాగడమేంద్రా ముత్తో?
ఏం మాట్లాడుతుండవు పెద్దాయనా? ఎవణ్ణి ఏడకి లాగినావు?
అప్పా, మన పక్కకు వచ్చి తప్పించుకుంది ఓడే.
సార్, నేను హైదరాబాద్ నుంచి చదువుకోవడానికి ఊరు వచ్చాను సార్. నేను బస్ దిగిన వెంటనే ఆ పొట్టెదవా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది, స్పెషల్ ఇడ్లీ సాంబార్ బాగుంటుందని తీసుకెళ్లారు సార్ ఓ హోటల్కి. ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చాను సార్. ఈ లోపల ఇంత కత్తులు వేసుకుని వెరైటీ వెరైటీ మొహాలు వేసుకుని చంపడానికి వచ్చారు సార్. చంపేసి ఉంటే నా పేరెంట్స్ అనాథలు అయిపోవాలి సార్. నా ఫ్యామిలీకి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అయ్యయ్యో, మమ్మల్ని చేయలేక యాడ్నుంచో వచ్చిన ఆ పిల్లగాడి మీద నా మీ పెతాపమా?
నీ ఎదురెదురు పడితే తెలుస్తుందిరా ఎవడ పెత్తాపం ఎదురు ఒకటిచ్చానంటే.
మాప్లా నువ్వు ఇద్దో పెద్దాయన, ఎవడో ఏదో చెప్పాడని నమ్మి పంచాయతీ పెట్టడం సబబుగా లేదు.
నోరు.
ఈడకు వచ్చేదాకా వాడిని మేము ఇంతవరకు చూసిందిలే. అయినా పంచాయతీకి కావాల్సింది అభాండాలు కాదు, ఆధారాలు.
నువ్వు నీ ముసలి గడ్డం.
వాడు చూడకుండా ఈ పిల్లనితో ఫోటో దిగినాడా సామి?
ఫోటో ఏంద్రా?
సెల్ఫీ అడిగాడనే సరే దిగినా.
ఇంకొయ్యలే నీ ఎన్న కమల రజనీడా సెల్ఫీ దిగడానికి.
వద్దు, నువ్వు చెప్పకుండానే వాళ్ళు ఇదంతా చేసినారంటే నమ్మమంటావా? ఇంకో తూరిట్టాటి పంచాయతీ పెట్టాల్సి వస్తే నీ జాగాలో ఇంకోడు ఉంటాడు, చెప్పరమ్మని పో.
మన్నించుకో అప్పా.
వాండ్రా.
ఫస్ట్ టైం అన్నంతో కాకుండా ఆనందంతో కడుపు నిండినాదప్పా. ఓ తూరి మా ఇంటికి రా భోజనానికి, పండగ చేస్తా.
తప్పకుండా